Andhra Pradesh రాష్ట్రంలో అధికార పార్టీ వైఎస్ఆర్సీపీకి ఇక డోకా లేని విజయం ఉందా? ఎస్, మరోసారి ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ వైఎస్ఆర్సీపీకి ప్రభుత్వమే రాబోతుంది ఖాయమంటూ ఏకంగా ప్రజలకు నిర్ధారణకు వచ్చేశారు. రాజకీయ విశ్లేషకులు కావచ్చు, జాతీయ స్థాయి సర్వేలు కావచ్చు, ఏదేమైనా చెప్పే మాట jagan గెలుపు ఖాయమనేదే. గతంలో ఏం చేశామన్నది చెప్పుకోవడానికి ఏమీ లేక భవిష్యత్తులో ఫలానాది చేస్తామన్న నమ్మకం కల్పించడంలో విశ్వసనీయతకు లేక తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి పూర్తిగా పతనమైపోయింది. గత ఎన్నికల్లో యాభై శాతం ఓట్లు, నూట యాభై ఒక్క శాసనసభ, ఇరవై రెండు లోక్సభ స్థానాల్లో అధికారం సాధించి ఘన విజయం సాధించిన అధికార పార్టీ ysrcpparty మరోసారి విజయ భేరి మోగించడం ఖాయంగా కనబడుతుంది. ఈ ఎన్నికల్లో కూడా లోక్సభ ఎన్నికల్లో ఇదే స్థాయిలో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధిస్తుందని సర్వేలన్నీ చెబుతున్నాయి. ఇప్పటికే జాతీయ స్థాయిలో పలు సర్వేలు ఇదే విషయాన్ని గట్టిగా చెబుతుంటే తాజాగా టైమ్స్ now survey కూడా ఇదే విషయాన్ని గట్టిగా బలంగా చెప్పుకొచ్చింది. టైమ్స్ now ETG survey ప్రకారం రానున్న లోక్సభ ఎన్నికల్లో ఇరవై ఐదు స్థానాలకు ఇరవై స్థానాలు అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధిస్తుందని చెప్పుకొచ్చింది. అలాగే తెలుగుదేశం పార్టీ కూటమికి నాలుగు లేదా ఐదు స్థానాలు మాత్రమే వస్తాయని ఈ సర్వే చెప్పడం గమనార్హం. Times Now E T G research survey ద్వారా ఆంధ్రప్రదేశ్ లోక్సభ సీట్లు ఇరవై ఐదుకు ఇరవై అధికార పార్టీకి వస్తాయని, నాలుగు లేదా ఐదు టీడీపీకి వస్తాయని, జనసేన అసలు ఖాతా తెరిచే పరిస్థితే లేదని, బీజేపీ ఒకటి అని కూడా ఇక్కడ అంచనా వేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఫ్యాన్ గాలి ముందు ప్రతిపక్షాల గుండెలు ఆగిపోవడం ఖాయంగా కనబడుతుంది. తాజాగా వచ్చిన అనేక సర్వే రిపోర్ట్లు మొత్తం అధికార పార్టీకే జైకొడుతున్నాయి. అధికార ysrcpparty మళ్ళీ అధికారంలోకి రావడం కంఫర్టబుల్ విన్నింగ్గా ఉండటం ఏ సర్వేనైనా చెబుతుంది. ఇక్కడ ఒక్కొక్క సర్వేలు చూద్దాం. ఫ్యాన్ గాలి ఈ ప్రభంజనానికి ఈ సాక్ష్యాలుగా ఆర్పీ సర్వే అధికార పార్టీ ysrcpparty ఘన విజయం సాధిస్తుంది నూట ముప్పై ఐదు సీట్లతో అని, కేవలం నలభై సీట్లు మాత్రమే కూటమికి వస్తాయని ఇక్కడ ఎలక్షన్ పల్స్ చెప్పేసింది. థర్డ్ విజన్ సర్వే ద్వారా నూట ఇరవై మూడు నుంచి నూట ఇరవై ఎనిమిది స్థానాలు అధికార ysrcpparty కైవసం చేసుకుంటుందని, నలభై ఏడు నుంచి యాభై రెండు కూటమికి వస్తాయని చెప్పింది. ఇక ఎలసెన్స్ సర్వే నూట ఇరవై ఏడు అధికార పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి వస్తాయని, నూట డెబ్బై ఐదులో నలభై ఎనిమిది మాత్రమే కూటమికి వస్తాయని చెప్పుకొచ్చింది. ఇక ఆత్మసాక్షి survey Y S R C P party clean sweep దిశగా అడుగులు వేస్తుందని, నూట నలభై రెండు స్థానాల్లో ఘన విజయం సాధిస్తుందని, కేవలం ఇరవై రెండు లేదా ముప్పై స్థానాలు మాత్రమే కూటమి గెలిచే అవకాశాలున్నాయని, ఆరు నుంచి పదకొండు ఇతరులకు అవకాశాలు. ఇక జన్మత్ పోల్ సర్వే విషయానికి వస్తే నూట ఇరవై ఐదు వైసీపీ గెలుస్తుందని, కేవలం కూటమి యాభై స్థానాల్లో మాత్రమే విజయం సాధించే అవకాశాలున్నాయని, నూట డెబ్బై ఐదులో వందకు ఎనభై ఐదు శాతం అధికార పార్టీకే ఎక్కువగా అవకాశాలు ఉన్నట్టుగా చెప్పుకొచ్చింది. ఇక పోల్ స్ట్రాటజీ గ్రూప్ అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి నూట డెబ్బై ఐదుకు నూట ముప్పై స్థానాలతో వైసీపీ క్లీన్ స్వీప్ చేస్తుందని, నలభై ఐదు మాత్రమే కూటమి, ఇక ఇతరులు సున్నా. ఏదైనా తీసుకోండి, సర్వే ఏదైనా గెలుపు జగన్కే, కంఫర్టబుల్గా jagan గెలుస్తాడు అన్నది మాత్రం అందరూ చెబుతున్న ఒక్క మాట.